క్రొత్త ఏడు మొదలు పెట్టేను మన బ్రతుకునందు. హల్లెలూయా. మొదలు పెట్టేను క్రొత్త మనసు తోడ మీరు
క్రొత్త ఏట
ప్రభుని సేవ.
క్రొత్త మనసు
తోడ మీరు
క్రొత్త ఏట ప్రభుని
సేవ. తత్తరా పడకుండా చేయు కొత్త మొత్తంబు చూడ క్రొత్త ఏడు. ప్రార్థన కృపామయుడు ప్రేమ దేవా, ఇది 2025 సంవత్సరం దీవించండి, ఆశీర్వదించండి. ఇదిగో నీ ప్రియబిడ్డలు సునీల్ కుమార్ గారిని దీవించి సహాయం చేయండి. ఆ కుమారుడు వారి గృహంలో ఈ సంవత్సరం మొదటి కూటమిగా వారిని ఏర్పాటు చేస్తున్నట్టుగా బిడ్డ దీవించి ఆశీర్వదించండి. వారి ప్రభావ మొట్టమొదటిగా ఆయన రాజ్యం నీతిని వెతకమన్నట్టుగా సంవత్సరంలో మొదటి రోజుల్లో ఆ కుమారుడు ప్రభా ఏ కూటమిని వెతికి నిన్ను వెతికినటువంటి ప్రభా నీ రాజ్యాన్ని బలపరచడానికి సాక్ష్యాలు చెప్పి కనపరిచి స్తుతించి ఆరాధించిన బిడ్డలను దీవించే సహాయం. ఏ కూటమిలోకి వచ్చిన ప్రతి బిడ్డలు నిన్ను గణపరిచి స్తుతించి ఆరాధించగా అందరినీ కూడా దీవించే సహాయం. కేకును దీవించి ఆశీర్వదించు. క్రీస్తు వారి పేరు వచ్చున్నాం. ఆమేన్.
పైకి.
స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని
మేలులు తలచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
దీవారాత్రము
కంటి పాపవలే
కాచి, కంటి పాపవలే
కాచి,
దయగల హస్తముతో
ద్రోచి నడిపించితివి.
ఆమేన్.
దయగల హస్తము
హల్లెలూయా.
ద్రోచి నడిపించితివి.
స్తోత్రం చెల్లింతుము. హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం చెల్లింతుము.
గాఢంధకారములో
కన్నీటి లోయలలో,
హల్లెలూయా, హల్లెలూయా.
అంధకారములో,
కన్నీటి
లోయలలో
కృషించిపోనీయక కృపలతో బలపరచితివి.
కృషించి పోనీయక.
కృపలతో ప్రార్థన కృపామయుడు ప్రేమ గల నీ పాదాలు స్తుతులు, స్తుతులు, స్తుతులు.
బలపరచితివి.
ఇదిగో నీ ప్రియబిడ్డ సునీల్ కుమార్ గారిని దీవించి సహాయం చేయి. ఆ కుమారుడు ఏర్పాటు చేస్తున్న ఈ గృహాలను దీవించి ఆశీర్వదించు. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు బిడ్డల పట్ల మేలు దయచేయి. కేకును దీవించి ఆశీర్వదించు. యా బిడ్డలను దీవించి ఆశీర్వదించు. 2025వ సంవత్సరం యావత్తు నిలబడిన మాకు అందరికీ, ఇరుగు వారికి, ఈ గృహ యజమానులకి, ఈ గృహంలో అద్దెకుంటున్న బిడ్డలకి అందరికీ కూడా నీ కాపుదల రక్షణ దయచేయి. మన ప్రభువు రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం. యేసు రక్తమే స్తోత్రం. హల్లెలూయా.